నన్ను సంప్రదించాలి అనుకుంటే ఇక్కడిచ్చిన నంబర్ని కాంటాక్ట్ అవ్వగలరు. స్త్రీలలో ఆగిపోయిన ఋతుక్రమము మళ్ళీ మొదలవ్వాలి అంటే గనక, గర్భంలో పేరుకుపోయిన చెడంతా బయటికి పోవాలి అంటే గనక చాలా సులువుగా కేవలం ఉల్లిపాయ బెల్లంతో దాన్ని సరిచేసుకోవచ్చు. జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. ఈ ఋతుక్రమము సరిగ్గా అవ్వక, జారీ అవ్వక సమయానికి ఎన్నో ఇబ్బందులు పడిపోతూ గర్భదోషాలతో ఇబ్బంది పడిపోతున్నటువంటి స్త్రీమూర్తులు కేవలం ఒక యాభై గ్రాముల ఉల్లిపాయ ముక్కలను ఒక అర లీటర్ నీటిలో వేసి దానిని పావు లీటర్ అయ్యేంత వరకు కూడా బాగా మరిగించి వడకట్టి అందులో ఒక రెండు చెంచాల బెల్లం ముక్కలను లేదంటే ఒక ముప్పై గ్రాముల బెల్లం ముక్కను కూడా అందులో వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత ఈ ద్రావకాన్ని గోరువెచ్చగా ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి తీసుకుంటూ ఉండండి. ఆగిపోయిన మీ ఋతుక్రమము పీరియడ్ అనేది మళ్ళీ మొదలవుతుంది. అప్పటి నుంచి కూడా మీకు సవ్యంగా అవడం ప్రారంభమవుతుంది. తద్వారా మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. నడుము నొప్పి, అలాగే కాళ్ళు చేతులు పీకడము, ఒంట్లో శక్తి తగ్గిపోవడము అవన్నీ కూడా శుభ్రంగా క్లియర్ అయిపోతాయి. ఇది ప్రకృతి మాత మనకిచ్చిన వరము. ఈ సమస్యతో అంటే పీరియడ్స్ ప్రాబ్లమ్స్తో ఋతువు సరిగ్గా అవ్వక బాధపడే స్త్రీమూర్తులకు ఈ విషయాన్ని షేర్ చేయండి. మరిన్ని విలువైన వీడియోల కోసం ఈ పేజీని ఫాలో అవుతూ ఉండండి. నన్ను సంప్రదించాలి అనుకుంటే ఇక్కడిచ్చిన నంబర్ని కాంటాక్ట్ అవ్వగలరు. ధన్యవాదాలు. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు.